తప్పు ఒప్పుకోండి. మన తప్పులను మనం ఒప్పుకోవడమంటే మకిలిని వదిలించుకోవడమే. ఒప్పుకోలు అనేది చీపురు కట్ట లాంటిది. చీపురు ఎలాగైతే మట్టిని, మకిలినంతా ఊడ్చేసి నేలను స్వచ్ఛ స్వచ్ఛంగా మరింత ప్రకాశవంతంగా చేస్తుందో తప్పు ఒప్పుకోవడము అంతే. తప్పు ఒప్పుకున్న తర్వాత నాకెప్పుడు మరింత బలవంతుడయ్యానన్న భావనే కలుగుతుంది. మహాత్మా గాంధీ. భయం పెద్ద జబ్బు. భయం అనేది మహమ్మారి జబ్బుల కంటే కూడా భయంకరమైన వ్యాధి. ఆ జబ్బులు కేవలం శరీరాన్నే హరిస్తాయేమో కానీ భయం మాత్రం మన ఆత్మను చంపేస్తుంది. అందుకే అది అత్యంత ప్రమాదకరం. మహాత్మా గాంధీ. ఎందుకా విజ్ఞానం? మంచి వ్యక్తిత్వం లేని వారికి ఎంతటి విజ్ఞానం ఉన్నా అది దుష్టశక్తి కిందే లెక్క. మనం ప్రపంచంలో తరచూ చూస్తుండే మహా తెలివైన దొంగలు, పెద్ద మనుషుల్లాంటి వంచకులు ఈ కోవలోని వారే. మహాత్మా గాంధీ. ప్రేమతో సాధించుకున్నదే చిరస్థాయిగా ఉంటుంది. ద్వేషం ఎప్పుడూ చంపుతుంది. ప్రేమ ఎన్నటికీ చావదు. రెంటి మధ్య అంత తేడా ఉంది. ప్రేమతో సాధించుకున్నది చిరస్థాయిగా ఉండిపోతుంది. ద్వేషంతో సాధించుకున్నది వాస్తవంలో గుదిబండలా తయారవుతుంది. ఎందుకంటే అది ద్వేషాన్ని మరింత పెంచుతుంది కాబట్టి. మహాత్మా గాంధీ. ప్రేమతోనే జయించండి. కారు చీకట్లో నుంచి కాంతి పుంజాలు వస్తున్నప్పుడు విద్వేష భావాల మధ్య నుంచే ప్రేమ ఎందుకు పుట్టకూడ పుట్టకు పుట్టుకురాదు? ఎక్కడ యుద్ధాలు జరుగుతున్నా, ఎక్కడ శత్రువులు ఎదురైనా వాళ్ళను మీరు ప్రేమతోనే జయించండి. మహాత్మా గాంధీ. పని చెయ్యకపోతే ఫలితం ఉండదు. మీరు చేసే పనులకు ఫలితాలు ఎలా ఉంటాయో మీరు ఎప్పటికీ చెప్పలేకపోవచ్చు, ఊహించలేకపోవచ్చు కూడా. కానీ ఏ పని చేయకపోతే మాత్రం ఏ ఫలితమూ ఉండదు. అది తథ్యం. మహాత్మా గాంధీ. Thank you.